సిఆర్డీఏకి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ 2014-19లోనే యాక్చువల్గా దానికి శాంక్షన్ ఇవ్వటం, కొంత కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది స్ట్రక్చర్. అయితే ఫర్దర్గా గత గవర్నమెంట్ దాని మీద ముందుకు పోలేదు. ఆ బిల్డింగ్ పూర్తి చేయాలంటే 160 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ అవుతుంది. అది మొత్తం 2,50,000 చదరపడుగులు, 7 ఫ్లోర్లు, 3.62 ఎకరాల్లో దాన్ని నిర్మించడం జరిగింది. 3 ఎకరాల 62 సెంట్లలో సిఆర్డీఏ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. అది సిఆర్డీఏ అంటే ఒక సిఆర్డీఏ కాకుండా టోటల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా దాంట్లోనే ఉంటుంది. మున్సిపాలిటీకి సంబంధించిన సిడిఎంఏ ఆఫీస్ కానీ, మెప్మా ఆఫీస్ కానీ, దాంట్లో ఇంజనీరింగ్ ఈఎన్సీ వింగ్ కానీ, తర్వాత టిడ్కో వింగ్ కానీ, అన్ని వింగ్స్ యాక్చువల్గా దాంట్లోనే ఉండేటట్టుగా 7 ఫ్లోర్లు బిల్డింగు. అందులో 2 ఫ్లోర్లు పైన మున్సిపల్ వాళ్ళకి ఇస్తున్నారు, 3 ఫ్లోర్లు సిఆర్డీఏ, మరొక ఫ్లోర్ ఏడీసీ, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్గా రిసెప్షన్ దానికి ఆ విధంగా దీనికి ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. దీన్ని కూడా అంటే బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా అయిపోయింది, ఫినిషింగ్ చేయమన్నారు. వీలైనంత తొందరలో దీన్ని కంప్లీట్ చేయమని ఈరోజు సీఎం గారు ఆదేశించారు. ఇది కంప్లీట్ అయితే మున్సిపల్ డిపార్ట్మెంటు అంటే దాంట్లో ఉన్న అన్ని వింగులు కూడా ఒకే దగ్గరికి వస్తాయి. ప్రజలు కూడా వాళ్ళ పనులు ఏదన్నా ఉండి ఇబ్బందులు ఉంటే ఒకే దగ్గరికి రావటం వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా టేకప్ చేయడం జరిగింది.